దాన్ని తెలుగుదేశమే దీర్ఘకాలిక వ్యూహాన్ని దృష్టిలో పెట్టుకుని పక్కన పెట్టింది, ఆపేసింది బీజేపీ ఎదుగుదల.
హ్మ్. అవును.
మొన్న ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి ఒక రకంగా ఏంటంటే అన్రెస్ట్తో ఉన్నటువంటి వాళ్ళందరూ పరుగులు పెట్టారు వైసీపీ వైపుకి, ఇదే వైసీపీ వాళ్ళు బీజేపీ వైపు.
హ్మ్. హ్మ్.
మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో jagan గెలవగానే తెలుగుదేశంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వాళ్ళు అనేక మంది పరుగులు పెట్టారు బీజేపీ వైపుకి.
హ్మ్. హ్మ్.
లైక్ ఆదినారాయణ రెడ్డిలు, టీజీ వెంకటేష్లు, వీళ్ళందరూ ఎందుకు పరుగులు పెట్టారు, సీఎం రమేష్లు వీళ్ళందరూ కూడా.
హ్మ్. అవును.
అంటే వీళ్ళు ఏంటంటే ఫైనాన్షియల్ పవర్ సోర్సెస్, ఫైనాన్షియల్ కానీ లేదా వాళ్ళ వాళ్ళ ఏరియాలో డామినేషన్ చేసేటటువంటి మనస్తత్వాలు ఉన్నటువంటి వాళ్ళు దాదాపు ఎనిమిది నుంచి పది మంది వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, లేదా ఫ్రమ్ the beginning టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మారారు కదా సుజనా చౌదరి, సీఎం రమేష్ వీళ్ళందరూ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి వాళ్ళు చూసుకుంది, ఐదేళ్ల రాజకీయ భవిష్యత్తు చూసుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
jagan తో వేధింపులు ఇవి తట్టుకోవాలంటే బీజేపీ షెల్టర్. నిజంగానే అది ఉపయోగపడింది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళ జోలికి వెళ్ళలేదుగా jagan, బీజేపీలోకి చేరిన తెలుగుదేశం వాళ్ళ జోలికి వెళ్ళాడా?
అవును. హ్మ్.
వెళ్ళలేదుగా.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ షెల్టర్ దొరికింది కదా.
హ్మ్.
మొన్న వైసీపీ వాళ్ళు ఆ ట్రై చేశారు చాలామంది.
హ్మ్.
రాయలసీమలో నాకు తెలిసి కనీసం ఒక పదిహేను ఇరవై మంది ఎమ్మెల్యేలు కానీ, అంటే ఓడిపోయిన ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ, ఓడిపోయినటువంటి ఎంపీ క్యాండిడేట్లు ఒక ఏడెనిమిది మంది దాకా ఆ ప్రయత్నం చేశారు బీజేపీ దగ్గరికి పోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ